ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి యేసుక్రీస్తు బోధనలతోటి మరొకసారి ప్రభావితం కావాలి, పెద్దలిచ్చే స్ఫూర్తిని తీసుకొని ఈ యొక్క సంవత్సరపు కాలం పాటు వాటిని పాటించాలన్న తలంపుతో వచ్చిన అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యేసుక్రీస్తు బోధనలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరూ అనుకునేది పాటించేది స్వార్థరహిత జీవనం, ప్రేమ దయతో కూడిన జీవనం, ఎదుటి వ్యక్తిని క్షమించే గుణం, అలాగే షేరింగ్ ఆఫ్ నాలెడ్జ్, ఇవే ప్రధానమైన విలువలు మన ప్రభు ద్వారా మనకు వచ్చినాయి. చిన్నప్పటి నుంచి కూడా పెద్దలు చెప్తా ఉంటారు, క్రిస్టియన్ వాల్యూస్ని మనం నిలబెట్టుకోవాలి. యేసు ప్రభువు మనకిచ్చిన, మనకు బోధించిన ఆ వాల్యూస్ని మనం నిలబెట్టుకొని భావితరాలకు స్ఫూర్తి కావాలని. ఏమిటా వాల్యూస్ అనేది మరొకసారి మనం గుర్తుకు తెచ్చుకోవాలి. Love and compassion, honesty, integrity, forgiveness, ఇటువంటివి అతి ముఖ్యమైనవి. Spread of knowledge. అందుకే ఈ సందర్భంగా మా పెద్దలందరూ ఇక్కడికి వచ్చిండ్రు. వాళ్ళకి నేను ఒకటే, ఏదైతే వందల సంవత్సరాల నుంచి యేసుక్రీస్తు బోధనకు ప్రభావితమై జ్ఞానాన్ని పంచడానికి కోసం మొట్టమొదటగా గోవాలో 1541 సంవత్సరంలో ఒక స్కూల్ని అప్పుడు వచ్చిన జేసుయిట్స్ అక్కడ ఒక స్కూల్ను ప్రారంభోత్సవం చేసి జ్ఞానాన్ని పెంపొందించే కార్యక్రమం అప్పటి నుంచి ఇప్పటిదాకా నిరంతరాయంగా కొనసాగిస్తూ ఉన్నారు. నాకు తెలిసి మన నిజాం రాష్ట్రంలో, నిజాం పరిపాలనలో మొట్టమొదటగా సెయింట్ జార్జెస్ గ్రామర్ స్కూల్ అని చెప్పి 1834లో హైదరాబాద్లో ఉన్న అందరికీ కూడా క్రిస్టియన్ వాల్యూస్తో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, జ్ఞానాన్ని పెంపొందించడానికి ఒక సంస్థను చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ వారి ఆధ్వర్యంలో ఆ రోజు మొదలు పెట్టడం జరిగింది. దాదాపుగా 190 సంవత్సరాలు అయింది. దాని తర్వాత అనేక ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి, కొన్ని లక్షల మందికి జ్ఞానాన్ని ఇచ్చినాయి. ఆ మొట్టమొదటిగా మన నిజాం రాష్ట్రంలో ఏర్పడ్డ ఆ సెయింట్ జార్జెస్ గ్రామర్ స్కూల్ నుంచి నేను కూడా ఒక విద్యార్థిని, ఆ స్కూల్ నుంచి బయటికి వచ్చిన ఒక విద్యార్థిని కాబట్టి ఆ క్రిస్టియన్ వాల్యూస్ అనేవి, ఆ ఇంటిగ్రిటీ, హానెస్టీ ప్రజా జీవితంలో ఎలా ఉండాలన్న బీజం ఆ రోజే మాకు అక్కడ ఉన్న గౌరవ ఫాదర్లు, అక్కడ టీచర్లు మాకు నేర్పించారు. కాబట్టి మీ అందరి ఆశీర్వాదానికి పాత్రన ఈరోజు మన మహబూబ్ నగర్ పట్టణం విద్యలో ముందుండాలి అనే ఒక నినాదంతో ముందుకు పోతా ఉన్నాం.
ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తాం, ఈ ప్రసిద్ధమైన ఈ ఎంబీసీ, ఈ బ్రదర్హుడ్ గతంలో ఎన్నో విద్యా సంస్థలను బ్రహ్మాండంగా నడిపి అక్షర జ్ఞానాన్ని కొన్ని వేల మందికి అందించింది. మళ్ళీ అదే బాటలో మీరందరూ కూడా ద్విగుణీకృతమైన ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో పెద్దలు ముందుకొచ్చి మరిన్ని ఇన్స్టిట్యూషన్స్ ఈ మహబూబ్ నగర్ పట్టణంలో పెట్టి వాటిని పెంపొందించి మన పిల్లలకు జ్ఞానాన్ని అందించడానికి ఈ పవిత్ర క్రిస్మస్ సందర్భంగా మనందరం కూడా ఒక అడుగు ముందుకేయాలని కోరుకుంటూ, దానికి మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ, మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ, అలాగే మహబూబ్ నగర్ పట్టణంలోని క్రిస్టియన్ సోదరులకు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్ సోదరులకు మా ప్రభుత్వం తరఫున, మా ముఖ్యమంత్రి గారి తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు. మా తరఫున, మా పార్టీ తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు.
అందరికీ కూడా క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Merry Christmas. ఈరోజు ఈ పండుగ వాతావరణంలో క్రిస్మస్ పండుగ అంటే అందరి ఇళ్లలో న్యూ ఇయర్ వస్తుందని క్రిస్మస్ నుంచే న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతాయి. సో క్రిస్మస్ పండుగ అంటే ఎక్కడ చూసినా క్రిస్మస్ వాతావరణము దేశమంతా ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తుంది. వాతావరణం, ఆ పండుగ వాతావరణం దేశమంతా పండుగ జరుగుతున్నట్టుగానే ఉంటుంది. సో యేసు అందరినీ కూడా ప్రేమించమన్నాడు. శత్రువులైనా సరే క్షమించి ప్రేమించమన్నాడు. అంటే ప్రేమని పంచమన్నాడు. కాబట్టి మనం కూడా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, బయట ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరమైనా కూడా దాంట్లో స్ఫూర్తిగా తీసుకోవాల్సింది ఒకరినొకరు గౌరవించుకోవడం, ఒకరినొకరు అభిమానించుకోవడం, ఒకరిలో ఒకరు ప్రేమలను పంచుకోవడం అనేది వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి. ఆ స్ఫూర్తికి చిహ్నమే ఈరోజు ఇంతమంది ఒకే చోట ఈ వేడుకల్లో పాల్గొంటుండడం. మరి ఈ క్రిస్మస్ వేడుకల సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు మరీ తెలియజేస్తూ, రాబోయే నూతన సంవత్సరానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ Merry Christmas, Happy New Year.
క్రీస్తు మందు ప్రియమైన మహబూబ్నగర్ పట్టణ వాసులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభములు తెలుపుచు ఈ యొక్క దినమున కల్వరి ఎంబీ చర్చ్లో ఈ యొక్క క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరిపించుటకు నిర్వహించినటువంటి ఆ యొక్క దేవాదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సుమారుగా పట్టణంలో సుమారుగా 3000 మంది ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఈ యొక్క ఆలయంలో హాజరవ్వడం జరిగింది. అనేక పట్టణాల నుంచి, అనేక గ్రామాల నుంచి తండోపతండాలుగా ఈ యొక్క క్రిస్మస్కి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి మా యొక్క సంఘం తరపున వందనాలు చెల్లిస్తున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క ముఖ్య సందేశకులైనటువంటి రెవరెండ్ డాక్టర్ జాన్ బసిపాల్ గారు, auxiliary secretary, Bible Society of India వారు ముఖ్య సందేశం అందించి ఉన్నారు. అదేవిధంగా పట్టణ మన ఎంపీ గారు అయినటువంటి డికే అరుణ గారు, మరి అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మరి పుర ప్రముఖులు ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా వారందరూ కూడా హాజరై అందరికీ శుభములు తెలపడం సంతోషకరం. అదేవిధంగా పేదలకి కూడా అన్నదాన కార్యక్రమం, మరి 4 గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా కల్వరి ఎంబి సంఘం ద్వారా జరిపింపబడుతున్నాయి. ఇటు వాటికి వచ్చేసినటువంటి ప్రతి బిడ్డని ప్రభు దీవించి ఆశీర్వదించి మరి యొక్క వారి కుటుంబంతో వారి సుఖ సంతోషాలతో ఈ యొక్క క్రిస్మస్ని జరిపించుటకు ఇచ్చినటువంటి తరుణం బట్టి వందనాలు చెల్లిస్తాను.